హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మంచి టేస్టీ చట్నీతోటి మీ ముందుకి షేర్ చేస్తున్నాను, ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో ఎప్పుడు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ కాకుండా ఇలా టమాటా చట్నీ చేయండి, చాలా బాగుంటుంది. టిఫిన్ సెంటర్లోని తర్వాత రోడ్డు పక్కన పెడతారు కదా బళ్ళు, వాటి దగ్గర ఇలాంటి ఇడ్లీ చట్నీ బాగుంటుంది చాలా. ఈ టమాటా చట్నీ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎప్పుడు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ నేను చేసిన చట్నీ ఎలా ఉందో చూడడానికి, తినడానికి చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి నాకు మీ ఫీడ్బ్యాక్ ఏంటి అనేది నాకు షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇడ్లీలోకి, దోశలోకి చట్నీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అంతేకాకుండా పునుగులు, సాయంత్రం బజ్జీలు పునుగులు చేసుకుంటాం కదా, అలాంటి వాటిలో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్దాము. సో దీనికోసం ముందుగా పాన్ తీసుకుని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఒక నేనైతే మూడే మూడు వెల్లుల్లిపాయలు వేసాను. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు, మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోండి. మేము కొంచెం కారం తక్కువ తింటాం కనుక నేను నాలుగు మిరపకాయలు వేసాను. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు మిరపకాయలు వేసుకోవచ్చు. సో దీంట్లోకి ఉల్లిపాయలు, టమాటీలు నేను చూపించే విధంగా పెద్ద సైజు తరిగారు అనుకోండి, చట్నీ మంచి టేస్ట్ వస్తుంది. అండ్ దీన్ని ఇట్లా కలిపేసి మూత పెట్టేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించండి. ముక్క మెత్తబడింది అనుకుందా లేదా అని మీరు ఒకసారి కలిపి చూడండి. చూసిన తర్వాత మనం స్పూన్తో నొక్కితే మనకు తెలుస్తుంది కదా మెత్తబడిందా లేదా అని. సో ఆ టైంలో దీంట్లో ఉప్పు, పసుపు, తర్వాత చిన్న చింతపండు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని మళ్ళీ ఒక టూ మినిట్స్ కలిపేసి మూత పెట్టేసుకోండి. కరివేపాకు అండ్ మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. దీంట్లో ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ కొబ్బరి ముక్కలు అండి. కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, లేదా ఎండు కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. కొంచెం చాలండి, ఎండు కొబ్బరి ముక్కలైనా పచ్చి కొబ్బరి ముక్కలైనా ఒక నాలుగైదు ముక్కలు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, అంతకుమించి ఇంకేం లేదు. సో నేను చూసారా పక్కన ఇడ్లీ ఉడకబెడుతున్నాను. ఇది ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది, ఇడ్లీ కూడా ఉడికిపోయింది. మనకి ఫోర్క్ ఇట్లా పెట్టి గుచ్చామనుకోండి, అంటుకోలేదు అనుకుంటే ఇడ్లీ కుక్ అయిపోయినట్టే. సో ఇడ్లీలోకి ఈ చట్నీ చేస్తున్నాను, మంచి టేస్ట్ వస్తుంది. చిన్న చింతపండు వేయండి, ఎక్కువ అవసరం లేదు. ఇది ఇట్లా చూసారా మెత్తగా అయిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనకి పచ్చడికి తగ్గ కన్సెన్స్ పచ్చడికి తగ్గట్టుగా కొంచెం వాటర్ పోసుకుని కొంచెం జారుగా వేసుకుంటే పచ్చడికి చాలా బాగుంటుందండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. సో చూసారా ఈ కన్సిస్టెన్సీలో వస్తే పచ్చడి చాలా బాగుంటుందండి నంచుకోవడానికి దానికి కూడా. నేను ఇవి దోశల్లోకి, ఇడ్లీలోకి, పునుగులు, బజ్జీలు ఏ దేనికైనా సరే మంచి సూపర్ టేస్టీ చట్నీ అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికైతే నేను ఆవాలు, మెంతులు, ఇంగువ, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవి పోపుకి సరిపోతుందండి. అంతేనండి పచ్చడి. మీకు నచ్చిందా లేదా ఈ వీడియో షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి చట్నీని. ఇడ్లీ దోశలోకి ఏదైనా సరేనండి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ ఏంటో కూడా నాకు కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.